వనపర్తి జిల్లాలో ప్రజావాణి కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే తోడి మెగారెడ్డి పాల్గొన్నారు జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభితో కలిసి ఫిర్యాదులు స్వీకరించారు ఈ సందర్భంగా తమ ప్రభుత్వం అన్నారు రైతులు భూములకు సంబంధించిన సాంకేతిక సమస్యలను సంబంధిత మంత్రి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించడానికి ప్రయత్నిస్తానని తెలిపారు కలెక్టర్ గారు నియమాలిస్తున్న కలెక్టర్ గారు అన్ని డిపార్ట్మెంట్లు జరిగింది దానిలో ముఖ్యంగా ఒకటి ధరణికి సంబంధించిన ల్యాండ్స్ భూభావ అప్లికేషన్స్ పెట్టుకున్నారు ఆ స్టేటస్ ఏమైనా ల్యాండ్ మీద కొంతమంది రేఖున్నారు దాంతో పాటు ఇందిరా మైళ్ళకు సంబంధించి ఆ బేస్మెంట్ లెవెల్ ఉన్నాయి లెటర్ లెవెల్ ఉన్నాయి కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్ ద్వారా బిగురాన్ని ప్రాబ్లమ్స్ అట్లనే వాళ్ళకి ప్రొసీడింగ్స్ ఇచ్చి ఇచ్చిన తర్వాత ఎల్ టూ ఎల్ వన్ ఆ రెంటిన్ లో ఉన్నప్పుడు ఆ రెంటీన్ లో ఫోటో క్యాప్చర్ చేసినప్పుడు ఆ స్లాబ్ పడడం వల్ల అట్లా ఒక దెబ్బ అట్లా కొన్ని కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ కూడా అవన్నీ ఆ గౌరవ రెవెన్యూ శాఖ మంత్రి గౌరవ హౌసింగ్ ఎండి గౌతమ్ గారికి లెటర్ వేయమని చెప్పి అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసేసి ఇందిరా మిల్లకి ఎక్కడ శిస్కర్ కానీ ఇంకా వేరే కానీ డీజిల్ కానీ ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ తొందరగా తొందర చేస్తున్నాం దాంతో పాటు వేరే చిన్న చిన్న సమస్యలు వచ్చినాయి దూర కలెక్టర్ గారు ఆధ్వర్య ఉండి ప్రజావాణి బృందంలోనే పరిష్కరించమని చెప్పి థ్యాంక్ యూ అందరి నమస్కారం ఈ రోజు మన ప్రతి జిల్లా కేంద్రంలో